Good news! Central Americano M B B S just thirty-four lakhs. Columbus Central University.
Welcome to iDream media. So వనస్థలిపురంలో ఈ బోనాల పండుగ కోసం తెచ్చుకున్న మటన్ నెక్స్ట్ డే కూడా దీన్ని అస్వస్థతకు గురై సో ఆ ఫుడ్ పాయిజన్ అవ్వడం వల్ల ఒకరు మృతి చెందారు, మిగతా వాళ్ళు హాస్పిటలైజ్ అయ్యి ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉన్నారు. అయితే ఈ ఫ్రిడ్జ్లో పెట్టిన మటన్ తీసుకుంటే అంత డేంజరా? సో దీని గురించిన పూర్తి వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు ప్రముఖ vegetable therapist and Sun Spiritual Society founder Vikramaditya Guruji గారు. గురూజీ నమస్తే అండి.
సూర్యోస్మి తల్లి.
గురూజీ, జనరల్గానే నాన్ వెజ్ అంటే ఒకరు ఒకటి రెండు రోజులు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటారు, తింటూ ఉంటారు. అయితే బోటి కర్రీ అండ్ చికెను బోనాల పండుగ కోసం తెచ్చుకొని తినడం వల్ల ఒకరు చనిపోయారు ఫుడ్ పాయిజన్ అయ్యి, మిగతా వారందరూ కూడా అస్వస్థత గురై హాస్పిటలైజ్ అయిపోయారు అంటున్నారు. అంటే అంత డేంజర్ అండి ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకోవడం అనేది?
అంటే మీకు ఒక ప్రాసెస్, ఫ్రిడ్జ్ అనగానే మనకి ఫ్రిడ్జ్ చల్లదనాన్ని మెయింటైన్ చేయడానికి ఆ గ్యాసెస్, దాన్ని సిఎఫ్ఓ క్లోరోమోనో ఏదో అంటారు మెడికల్ టెర్మినాలజీలో. అంటే పన్నెండు రకాల విషవాయువుల్ని విడిచిపెట్టడం ద్వారా లోపల టెంపరేచర్ మెయింటైన్ అవుతుంది. పన్నెండు రకాల విష పదార్థాలు. మన ఏసీ ఆరు రకాల విషవాయువుల్ని విడిచిపెట్టడం ద్వారా మనకి టెంపరేచర్ మెయింటైన్ చేస్తూ ఉంటాం. మరి అంత అలాంటి విష పదార్థాలు అందులోకి విడుదల చేసినటువంటి పదార్థాన్ని భుజించడం వల్ల ప్రాణానికి ప్రమాదమే కదా. అంటే మీరు అలా అంటే మరి వెస్ట్రన్ కంట్రీస్లో ఏంటి పరిస్థితి అంటే?
వెస్ట్రన్ కంట్రీస్ ఏంటి అసలు, ఏ రెస్టారెంట్కి వెళ్ళినా ఫ్రెష్ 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 ఫుడ్స్ అయితే పెట్టరు కదా, అవి ఫ్రిడ్జ్లోంచి తీసి వేడి చేసి పెడతారు కదా.
ఇంకొకటి, ఇప్పుడు మీరు వాళ్ళు అస్వస్థతకి చెందడానికి ప్రధానమైనటువంటి కారణం మనకు బోనాలు ఎప్పుడు జరిగినాయి?
మండే
మండే జరిగినాయి. అంటే ముందు రోజు హాలిడే, సండే, ఈ పండగ హడావుల్లో ఉన్నాం మనం. అందుకని ఆదివారం కూడా వాళ్ళు మాంసాహారం వేరే, అంటే ఇప్పుడు సోమవారం బోటీ కర్రీ తిని ఉండొచ్చు, ఆదివారం చికెను లేక మటను ఫిష్ సంథింగ్ ఏదో ఒక, అంటే ఇప్పుడు పండగ వచ్చింది అంటే కేవలం ప్రతి ఒక్కళ్ళ దృష్టి నాన్ వెజ్ మీద ఉంది, మాంసాహారం మీదే ఉంది, మృత కళేభరాల మీదే ఉంది. ఇది మనం ఇంత కఠినంగా మాట్లాడుతున్నానని ఏమనుకోవద్దు. ఇదే పండగ వస్తుంది అంటే మొక్క చుక్క మీదే ఆధారపడి ఉన్నారు, జీవితాలు సర్వనాశనం చేసుకుంటూ ఉన్నారు. అంటే ఏ పోయిన వాళ్ళకి మనం సానుభూతి, వాళ్ళు చిన్న వయసులోనే ఇటు ఇలాంటి పరిస్థితి రాకూడదు, వచ్చింది, దీన్ని చూసైనా మనం జ్ఞానోదయం చెందాలి. మనం బ్రతకడం కోసం ఆహారాన్ని స్వీకరించాలి, బ్రతకటం కోసం మాత్రమే, తినడం కోసం బ్రతకట్లేదు. ఇక్కడ వాళ్ళు తీసుకున్నట్టుది ఆ పదార్థం ఆదివారాన్ని అయి ఉండాలి, ఎందుకంటే ఆదివారం హాలిడే వచ్చింది కాబట్టి ఆదివారం, అది సోమవారం కొత్తగా కొత్త వేటలు కాకుండా పాత వేటల్ని ఫ్రిడ్జ్లో పెట్టిన దాన్ని ఇచ్చి ఉండాలి. వాళ్ళు సోమవారం దాన్ని ప్రాసెస్ చేశారు, దాన్ని మళ్ళీ తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టారు, దాన్ని మళ్ళీ తీసి మంగళవారం ప్రాసెస్ చేసి ఉండాలి. ఫుడ్ పాయిజన్ ఎప్పుడవుతుంది?
మొత్తం
నెంబర్ ఆఫ్ టైమ్స్ ప్రాసెస్ జరగడం వల్ల ఒకసారి ఫ్రిడ్జ్లో పెట్టిన దాన్ని తీసి సోమవారం ప్రాసెస్ చేసి మళ్ళీ దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టి మళ్ళీ దాన్ని ప్రాసెస్ చేసాం. అందుకని ఇన్ని రా ఇన్నిసార్లు ప్రాసెస్ చేయడం వల్ల అది విషంగా పరిణమించి ఉండొచ్చు వాళ్ళ విషయంలో జరిగింది. దానికి తోడు అజీర్తి, తిన్నది పచనం చేసే శక్తి మన శరీరానికి లేకపోవడం వల్ల ఆ తిన్నది ఫుడ్ పాయిజన్ అయ్యింది.
ఇప్పుడు జనరల్గానే ఇప్పుడు నాన్ వెజ్ తింటే తొందరగా డైజెస్ట్ అవ్వదు కదా, సో దానికోసం వెంటనే డైజెస్ట్ అవ్వాలంటే ఏమి ఏమైనా తీసుకుంటే మంచిదా?
వెంటనే డైజెషన్ ఎందుకు అవుతుంది? అది పచనం అవ్వడానికి పర్టికులర్ మెటీరియల్ మన శరీరం విడుదల చేస్తుంది. మీరు ఇడ్లీ తింటే రెండు మూడు గంటలు పడుతుంది. అదే కొంచెం ఏదన్నా కాయగూరలు ఆకుకూరలు లాంటివి తీసుకుంటే నాలుగైదు గంటలు పడుతుంది. మాంసాహారం అంటే దానికి సుమారు పట్టే టైం పన్నెండు గంటలు పడుతుంది. మీరు ముందు అంటే ఎక్కడవుతుంది, ఒక మిక్సీలో గ్రైండర్లో పిండేశారమ్మా, త్వరగా నలుగుద్దా? అది నలిగే సమయానికి దానికి ఉన్నటువంటి అది నానిన విధానం మీద ఎంత మన దృష్టిలో పెట్టుకుని మనం రుబ్బురోలు పత్రం, అది వెయిట్ ఉన్న పత్రం అయితే ఎక్కువసేపు ప్రెజర్ ఇవ్వడం వల్ల దాంట్లో ఆ ఫైన్ క్వాలిటీ వస్తుంది తప్ప తొందర అనేది ఉండదు. ఇప్పుడు తొందర అనే దానికోసం చూస్తే నూట ఇరవై సంవత్సరాల ఆయుర్దాయం అర్ధాంతరంగా అయిపోయిందిగా. దీనికి తొందరపడుతున్నాం, చావుకి తొందరపడుతున్నాం మనం. తినకూడని పదార్థాన్ని తిని అది తొందరగా పచనం అవ్వాలంటే ఎట్లా? అది అవ్వదు. ఒక రకంగా అది మనకు ప్రమాదం లేకుండా అవుతుంది. తిన్న తర్వాత విపరీతమైనటువంటి శారీరక శ్రమ చెయ్యగలిగితే, మాంసాహారం తిన్న తర్వాత విపరీతమైనటువంటి శారీరక శ్రమ చేస్తే అది మన శరీరాన్ని ఇబ్బంది పెట్టకుండా బయటకు ఎలిమినేట్ అవుతుంది.
ఓకే,
అంతకు మించి వేరే దారి లేదు. తొందర అనేది హండ్రెడ్ పర్సెంట్ జరగదు. మాంసాహారం మానవ దేహానికి విరుద్ధం. ఇంకొకటి, రెండు రకాల విరుద్ధ స్వభావాలు కలిగిన పదార్థాలు. మీరు అక్కడ చికెను చెప్పడం జరిగింది, బోటి అని చెప్తున్నారు. ఇవి రెండు కూడా స్వభావాలు వేరు. రెండు విరుద్ధ స్వభావాలు లేకపోతే వేరు వేరు స్వభావాలు కలిగిన పదార్థాన్ని ఒకేసారి తినడం వల్ల కూడా చెడు జరిగే అవకాశం ఉంది.
గురువు గారు, జనరల్గా మనం ఒక ఫంక్షన్కి వెళ్ళామనుకోండి, అక్కడ ఎన్ని రకాల ఐటమ్స్ ఉంటాయో మనం తినడానికి అన్నీ పెడతారు. అన్నీ కొంచెం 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 తినే అలవాటు ఉంటుంది.
ఇదే ఇది మనుషులు మన యొక్క ఆయుష్ ప్రమాణాన్ని తగ్గించుకోవడం అనేటువంటి ప్రధానమైనటువంటి కారణం. అది కూడా మన ఫంక్షన్స్ పిలిచినప్పుడు అవి జరిగేవన్నీ కూడా నైట్. అసలు సూర్యాస్తమయం తర్వాత తినడం తప్పు, అందులోనూ ఇన్ని రకాలు తినడం ఇంకా పెద్ద తప్పు. ఇది మన ఆయుష్ తగ్గిపోవడానికి ప్రధానమైనటువంటి కారణం. ఆయుష్ తగ్గిపోయింది, నా లైఫ్ స్పాన్ తగ్గిపోయింది, టైం అయిపోయింది, నేను పోవడానికి కారణాలు పలు ఉంటాయి. బస్సు యాక్సిడెంట్లని, ఎందుకంటే ఒకే జాతి పక్షులన్నీ ఒకే చెట్టు మీదకి చేరతాయని మరణ వ్యవస్థ రాసి పెట్టేసి ఉంటుంది. నా ఆయుష్ తగ్గిపోయింది, నేను పలానా సమయంలో చనిపోవాలని రాసి పెట్టుంది. వీళ్ళందరూ ఒకే గ్యాదర్ అయ్యి ఒక ఫ్లైట్ యాక్సిడెంట్కి, ఒక బస్సు యాక్సిడెంట్కో మం సూత్రధారులు అవ్వు ఆ ప్రమాదం జరుగుతుంది. అందుకని ఆయుష్ బాగుండాలి అంటే అంటే అది నెగిటివ్, చనిపోవడం అనేది నెగిటివ్. నా ఆయుష్ బాగుందంటే పాజిటివ్. మనం తీసుకునే ఆహారం పాజిటివ్గా ఉంటే ప్రమాదాలకి దూరంగా మన శరీరం మనల్ని తీసుకువెళ్ళిపోతుంది. ప్రమాదాలు జరిగే చోట మనం ఉండదు. లా ఆఫ్ అట్రాక్షన్, ఆకర్షణ సిద్ధాంతం, మన ఆరా, మన వర్చస్సు, మనం ఏదైతే తింటామో అది మన మనస్సు అవుతుంది, ఏదైతే తింటామో అది మనల్ని బ్రతికిస్తుంది, నడిపిస్తుంది. అందుకనే సత్వగుణం కలిగిన ఆహార పదార్థాలు తినండి అంటాం. ఇప్పుడు జరిగింది పెద్ద ప్రమాదం, ఎనిమిది మంది, అందులో ఒక ఆయన ఒకరు చనిపోవడం జరిగింది, ఏడుగురు అస్వస్థతకి గురై హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. వాళ్ళకి మనం అంటే ఆ భగవంతుడు త్వరగా హీల్ అయ్యే అవకాశాన్ని ఇవ్వాలి, వాళ్ళ వాళ్ళు ఆరోగ్యవంతంగా బయటకు రావాలని కోరుకుంటూ ఇలా జరగకూడదు. ఇలా జరగడానికి ప్రధానమైనటువంటి కారణాన్ని అన్వేషిస్తూ ఇవి ఇంకా ముందు ముందు జరగకూడదు ఉండదు అంటే మాంసాహారాన్ని విసర్జించండి.
ఈ ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్లో అసలు ఏం పెట్టాలి?
అసలు హండ్రెడ్ పర్సెంట్ మనకి వాగ్భటుడి శిష్యుడు రాజీవ్ దీక్షితులు గారని ఒక పదిహేను ఇరవై ఏళ్ల క్రితం చెప్పడం జరిగింది. ఫ్రిడ్జులు మన జీవితాల్లో చాలా దరిద్ర దరిద్రాన్ని అంటగడుతున్నాయి మన ఇంట్లో అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఫ్రిడ్జ్ కేవలం మనం పాలు పెట్టుకోవడానికి, లేకపోతే కూరగాయలు కొంచెం, ఎందుకంటే ఫస్ట్ టైం మనం తీసుకొచ్చి కూరగాయలు కొంచెం నిల్వ ఉండడానికి అవకాశం ఉంటుంది. వాటిని తర్వాత మనం అంటే ప్రాసెస్ చేయలేదు, ఇంకా ప్రాసెస్ చేయడానికి ముందున్న పదార్థం కాబట్టి ప్రాసెస్ చేసేటప్పుడు పర్లే. ఒకసారి ప్రాసెస్ అయిన దాన్ని అంటే టెంపరేచర్ హైకి వెళ్ళి లోకి తీసుకొచ్చి మళ్ళీ హైకి తీసుకెళ్తే అది విషంగా మారుతుంది. ఇక్కడ నార్మల్ టెంపరేచర్ నుంచి మైనస్కి వెళ్తున్నాం, దాన్ని మళ్ళీ సాధారణ స్థితికి తీసుకొస్తాం. అంటే వంక వంకాయలు, బెండకాయలు, దొండకాయలు పెట్టాం ఫ్రిడ్జ్లో, దాన్ని మళ్ళీ నార్మల్ వాటర్లో వేస్తే టెంపరేచర్ నార్మల్ అవుతుంది. దాంట్లో కొంత ప్రాణశక్తి తగ్గే అవకాశం ఉంది. మనము కూరగాయలు వాటిని మనం వండుతున్నాం, టెంపరేచర్ పెంచుతున్నాం, అది పెద్ద ప్రమాదం కాదు. ఇలా అంటే మనం ఆలోచించాలి, ఫ్రిడ్జ్ అనేది మనకి అంత శ్రేయోదాయకం కాదు. అందులోనూ మాంసాహారం అస్సలు శ్రేయోదాయకం కాదు.
ఒకవేళ మాంసాహారం ఎక్కువ తీసుకునే వాళ్ళైతే జనరల్గా ఇప్పుడు తీసుకుంటారు, వాళ్ళకి ఇంకా అది అలవాటు ఉంది అన్నప్పుడు సో ఎంత క్వాంటిటీ తీసుకోవాలి, ఎన్నాళ్ళకు ఒకసారి తీసుకోవాలి, అట్లా ఏమైనా ఉంటుంది?
హండ్రెడ్ పర్సెంట్ వంద గ్రాములు తిన్నా, పావు కేజీ తిన్నా, ఒక ముక్క తిన్నా అది అరగడానికి తీసుకునే టైం అంతే. పన్నెండు గంటలు అంటే పన్నెండు గంటలు పడుతుంది. వంద గ్రాములు తీసుకున్నా పన్నెండు గంటలే పడుతుంది, ఒక్క ముక్క తిన్నా పన్నెండు గంటలే పడుతుంది, అర కేజీ తిన్నా పన్నెండు గంటలే పడుతుంది. ఇక దాంట్లో మార్పు లేదు. అంటే మీరు తిన్న పదార్థం తాలూకు ఆ స్పృహ మీరు నోట్లోంచి మనం నమిలే సమయంలో బ్రెయిన్ నుంచి ఇన్స్ట్రక్షన్స్, వంద గ్రాములు మాంసం లోపలికి వెళ్తుంది కాబట్టి అది డైజెషన్ అవ్వడానికి ఇంత లిక్విడ్ అవసరం అని ఆ ఎంజైమ్స్ని రిలీజ్ చేస్తుంది.
సో ఈరోజు నాన్ వెజ్ తీసుకుంటే ట్వెల్వ్ అవర్స్ వరకు హ్మ్.
ఇంకా మళ్ళీ అది పూర్తిగా జీర్ణం అయ్యేంత వరకు మీరు సింహాన్ని కానీ పులిని కానీ గమనిస్తే ఒకసారి మాంసాహారం తింటే రెండు రోజులు ఇంకా అవి ఇంకా వేరే ఏమీ ముట్టుకోవు.
హ్మ్. హ్మ్.
అంటే పూర్తిగా పచనమై విసర్జించేంత వరకు మళ్ళీ మాంసాహారం జోలికి వెళ్ళవు అని శాస్త్రం చెప్తోంది.
అంతేకాదు గురూజీ, మీరు చెప్పినట్లుగా ఇప్పుడు వండిన ఆహారాన్ని తీసుకెళ్ళి ఫ్రిడ్జ్‌లో పెట్టి మళ్ళీ దాన్ని హీట్ చేసి మళ్ళీ మళ్ళీ తీసుకుంటే కూడా అది పాయిజన్ లాగే అవుతుంది.
అవును, మనకు ఆ ఫ్రిడ్జ్ దాని వెనకాల చదివితే అందులోంచి రిలీజ్ అయ్యే ఏదైతే విష వాయువులు ఉన్నాయో దాని గురించి మెన్షన్ చేస్తారు.
హ్మ్. హ్మ్.
పన్నెండు రకాల విషవాయువులు బయటకు వస్తే తప్ప మనం పెట్టిన పదార్థం వేడెక్కకుండా పాడైపోకుండా ఉంచదు అది.
యెస్.
అందుకని దయచేసి ఫ్రిడ్జ్ని అవాయిడ్ చేద్దాం.
హ్మ్.
ఇలాంటి ఏ ఇంట్లోనూ జరగకూడదని మనస్ఫూర్తిగా కోరుకుందాం.
జరగకూడదని.
మాంసాహారాన్ని విసర్జించండి, ఆరోగ్యంగా జీవించండి, ఆయుర్వృద్ధిని ఐశ్వర్యాన్ని పొందండి.
యెస్. చక్కటి ఇన్ఫర్మేషన్ గురూజీ. ఒకవేళ నాన్ వెజ్ తినేవాళ్ళు ఉన్నా, వాళ్ళకి అది అలవాటుగా ఉన్నా, అప్పటికప్పుడు తెచ్చుకొని కుక్ చేసుకొని తింటే ఓకే. మళ్ళీ వెంట వెంటనే రకరకాల నాన్ వెజ్ తినకుండా ఉండాలి. ఫ్రిడ్జ్‌లో పెట్టి దాన్ని పదే పదే హీట్ చేసి తినడం అనేది అసలు మంచిది కాదు. జాగ్రత్తలు తీసుకోవాలని కోరుకుందాం. అవేర్‌నెస్ అనేది ఖచ్చితంగా ఉండాలి. చక్కటి ఇన్ఫర్మేషన్. ధన్యవాదాలు.
సూర్యస్మి.